Jagtial రూరల్ మండలం నర్సింగాపూర్ వంజర్పల్లి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ కు మద్దతుగా స్థానిక ఉపాధి హామీ కూలీలతో సమావేశమై కాంగ్రెస్, బీజేపీ పార్టీల మోసపూరిత మాటలు నమ్మొద్దని, బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు Jagtial జిల్లా జెడ్పీ చైర్పర్సన్ దావసంతా సురేష్. ఈ కార్యక్రమంలో రైతు బంధు సమితి మండల కన్వీనర్ నక్క రవీందర్ రెడ్డి, మాజీ సర్పంచ్లు సరోజన, మల్లారెడ్డి, రజిత, గంగారాం, మాజీ ఎంపీటీసీలు కుడుక లక్ష్మణ్, రాజనర్సయ్య, గ్రామ శాఖ అధ్యక్షులు గంగారెడ్డి, తిరుపతి నాయకులు పులి తిరుపతి గౌడ్, మల్లేశం గౌడ్, రాజిరెడ్డి, జలంధర్ రెడ్డి, లచ్చన్న, గంగారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మరి మండల నాయకులు రవీందర్ రెడ్డి గారు, మరి గ్రామ సర్పంచ్ ఎక్స్ రజిత గంగారాం గారు, మరి.
మరి టీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు పరిపాలించింది. తెలంగాణ వచ్చిన తర్వాత వచ్చిన వెంటనే మనకు ఉన్నటువంటి పెన్షన్లు కేవలం రెండు వందల డెబ్బై రూపాయలు మాత్రమే ఉండే అప్పుడు. అట్టి దానిని వెయ్యి రూపాయలు చేసిన కేసీఆర్ గారు అలాగే ఐదు సంవత్సరాలు ఎన్నో కార్యక్రమాలు చేపట్టి ఎన్నికలో వాగ్దానం చేయాలన్నటువంటి విషయాలు ఏంటంటే, రైతు బంధు ఎన్నికలలో వాగ్దానాలు చేయలే. రైతు బంధు అనేది మొదట నాలుగు వేల రూపాయలు ఎకరానా ఒక పంటకిచ్చి, తర్వాత ఎవరు అడగకపోయినా ఐదు వేల రూపాయలు చేసిన ఘనత మన కేసీఆర్ గారిది. అలాగే మళ్ళీ రెండు వేల పన్ పద్దెనిమిది ఎలక్షన్లో వెయ్యి రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ను రెండు వేల రూపాయల పెన్షన్, అలాగే వికలాంగులకు మూడు వేల రూపాయల పెన్షన్ ఇలా చేయడం చాలా అందరికీ, బీడీ కార్మికులకు కూడా ఎక్కడ లేదు. బీడీ కార్మికులు అంటే ఓన్లీ మన నిజామాబాద్, కరీంనగర్ మట్టుకే ఉంది.
ఉన్న పక్కపొంటోళ్ళతోటి కూడా ఓటు ఎటేయాలి చూడు. మరి ఇవన్నీ ఇస్తేనేమో నేను చెప్పిన ఇస్తే కాంగ్రెస్ కోటేయరి, ఇయ్యకపోతే మన కేసీఆర్ సార్ కోటేయరి, కారు గుర్తుపై ఓటేయరి. అదేవిధంగా బీజేపీ పార్టీ ఉంది. బీజేపీ పార్టీ ఏమని ప్రచారం చేస్తుంది? దేవుడి పేరు మీద ఓట్లు అడుగుతుంది. దేవుడి పేరు మీద ఓట్లు అడుగుతుందే తప్ప మరి ఈ నర్సింగపూర్ గ్రామానికి నేను ఏం చేసినా అని చెప్పేసి ఓట్లు అడుగుతలేరు. ఒక్కసారి ఆలోచించుర్రి. ఇదే కేసీఆర్ సార్ దళిత బంధు పది లక్షలు ఇస్తే వాళ్ళు కేంద్రంలో ఉన్నారు, ఇరవై లక్షలు ఇవ్వచ్చు. పెన్షన్ మనం రెండు వేలు ఇస్తే వాళ్ళు ఇంకో రెండు వేలు కలిపితే నాలుగు వేలు అవుతుంది. ఈ బీడీ పెన్షన్లు వాళ్ళు ఉంటారు, తల్లులందరికీ కూడా పొద్దున్న దాకా బీడీలు చుడతారు, వాళ్ళకి పుట్ట గడవదని చెప్పేసి ఒక మహిళగా కవితక్క వాళ్ళకి నాన్నకి చెప్తేనే బీడీ పెన్షన్ వచ్చింది. కానీ అంతకుముందు వాళ్ళని పట్టించుకున్నారా? ఇప్పుడు కట్ ఆఫ్ డేట్ లేని వాళ్ళకి కూడా ఇస్తామని చెప్పేసి ఎత్తేసిర్రు. మన గవర్నమెంట్ వస్తే మొత్తం బీడీలు ఎవరు చేస్తారో ఆ కంపెనీల పేరుంటే అయిపోయే, ఆ పేరున్న వాళ్ళందరికీ ఇస్తామని చెప్పారు. మన కర్మగాలు అక్కడ గవర్నమెంట్ వచ్చింది, ఇది నా ఇది లేకపోయా అది లేకపోయా అనే పరిస్థితి అయిపోయింది. కాబట్టి మీ అందరూ కూడా బీజేపీ ఏమో దేవుడి మీద పేరు మీద ఓట్లేసి అడుగుతుంది. మొన్న బ్రహ్మాండంగా మీ అందరూ కూడా కేసీఆర్ సార్ బ్రహ్మాండంగా యాదగిరి గుట్ట కట్టిండు. మనకు తిరుపతి ఎట్లుంటుందో యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి అట్లుంటాడు. ఎప్పుడన్నా దేవుని పేరు మీద ఓట్లు అడిగిండా సారు? నీకు పెన్షన్ ఇచ్చి ఓట్లు అడిగిండ్రు, మీ ఊర్లో మన రోడ్ వేసి ఓట్లు అడిగారు, మోరేసి ఓట్లు, లైట్లు అడిగి లైట్లు వేసి ఓట్లు అడిగినాం. మీ అందరు ఇబ్బంది పడుతున్నారు బతుకమ్మ పంపడానికని బతుకమ్మ ఘాటు కట్టి ఓట్లు అడుగుతున్నాం మీ వల్ల. కానీ మళ్ళీ గుడిలో ఉన్న దేవుని బయటకు తీసుకొచ్చి దేవుడు ఏం పని చేసే ముఖం లేక ఈ బీజేపీ వాళ్ళు ఓట్లు అడుగుతున్నారు. వట్టిగా నన్న తప్ప మనకేం, మనం రోజు ఒక్క పొద్దే ఉంటాం. ఆదివారం ఒక్క పొద్దే, సోమవారం ఒక్క పొద్దే, మంగళవారం ఒక్క పొద్దే, బుధవారం మల్లన్న దేవుని మొక్కుతాం, పట్నాలు వేసుకుంటారు చాలామంది. గురువారం సాయిబాబా, శుక్రవారం అమ్మవారిని కొలుస్తాం, శనివారం మన వెంకటేశ్వర స్వామిని కొలుస్తాం, ఆదివారం అయితే మన ఉన్న వాళ్ళందరూ దాదాపు మల్లన్న దేవుణ్ణి అందరు కూడా కొలుస్తారు. కౌసు కూడా తినకుండా మంచిగా నిరా ఉంటాం మనం. అంటే వాళ్ళు వచ్చిన తర్వాతనే దేవుడు వచ్చినట్టు. మన అందరు కూడా భక్తులమే, అందరి మనసులో భక్తులు ఉంటాడు. ఆపద వచ్చినప్పుడు దేవుణ్ణి మొక్కుతాం, మన ఇంట్లో మంచిగా లేకపోతే తీర్చుకుంటాం తప్ప వీళ్ళు ఈ సెంటిమెంట్ కదా మనం అందరం అయ్యో దేవుడు అని అంటే ఈ లేదో తీసుకొచ్చిరని వట్టిగా నన్న మనకు ఆ సెంటిమెంట్ ఫూల్స్ కాబట్టి అక్కడ ఉన్న మోడీ మన మనసుల మీద వీళ్ళందరూ దేవుడు అంటే ఉత్తగానే ఓట్లు ఎత్తారు, వీళ్ళకి ఏం చేసినా నడితే చేయకుండా నడుతుంది అని చెప్పేసి అట్లే చేస్తున్నారు. కాబట్టి మన కడుపులకు అన్నం పెట్టే నాయకుడు ఎవరు, పార్టీ ఏది, మన నోట్లే మట్టి కొట్టేటోళ్ళలో మీ అందరు కూడా ఆలోచించి మరి మే పదమూడవ తారీఖు నాడు గిట్ల మూడు పార్టీలో వచ్చి చెప్పినా కూడా ఓటు నిర్ణయించే అధికారం మీకే ఉంటుంది. ఎంతమంది ఎన్న నేర్పుకొని ఇలా పెన్షన్ అయిపోయింది, ఎందుకు అయిపోయింది ఒక్కసారి ఆలోచించుడు. రైతు బీమా, ఒక రైతు ఇంట్లో ఎవరన్నా పెద్ద మనిషి చనిపోతే ఐదు లక్షలు వారం తిరిగే లోపల మీ గ్రామానికి వచ్చినాయి. ఎవరన్నా ఇచ్చిర్రు అట్లా? ఒక ఇంట్లో పెద్ద మనిషి చనిపోతే ఆ తల్లికి ఎంత గోసు ఉంటుంది. పాలోళ్ళు అయితే ఐదు రోజులు పదకొండు రోజులు ముట్టుడు ఉంటారు. అంతకన్నా పక్క ఒక్కరికన్నా ఒక రూపాయి వచ్చిందమ్మా, రెండు వేల ఐదు వందలు ఇస్తానన్నారు. అదేవిధంగా ఈ గ్యాస్ సిలిండర్ ఐదు వందలకే ఇస్తాము ఫ్రీగా అని అన్నారు. వాళ్ళకన్నా ఐదు వందల గ్యాస్ సిలిండర్ వస్తుందా? మరి ఈ రెండు వేల పెన్షన్ ఉన్నదని కేసీఆర్ సార్ రెండు రెండు వందల నుంచి రెండు వేలు చేస్తే రెండు వేల నుంచి నేను నాలుగు వేలు చేస్తా, ఓటేయురి మా ఆడబిడ్డలందరికీ మా వృద్ధులందరికీ అని చెప్పిండు. ఎవరికన్నా వచ్చిందా నాలుగు వేల పెన్షన్? మళ్ళీ అదే కేసీఆర్ ఇచ్చిన పెన్షనే ఒక నెల ఎగ్గొట్టిరు వాళ్ళు మళ్ళీ దాంట్లో. ఇవాళ రైతు బంధు, రైతులకు ఇచ్చే రైతు బంధు ఏదో విత్తనం పెట్టేటప్పుడే మన కేసీఆర్ సార్ ఉన్నోళ్ళు లేనోళ్ళు ఉండే అని చెప్పేసి గుంట భూమి ఉన్నా కూడా రైతు బంధు వచ్చింది. వచ్చిందరా లేదా? మరి ఇవాళ వచ్చిందా పరిస్థితి ఉన్నదా? ఈయన రైతు భరోసా అని పేరు మార్చి పదిహేను వేలు ఇస్తా అన్నాడు. మరి భూమి లేని వాళ్ళకు కూలీలకు పన్నెండు వేలు అన్నాడు. అసలు రైతుకే దిక్కులేదు, మళ్ళీ కూలీలకు ఇస్తా అని ఒక్క మాట నన్ను నిలబెట్టకుండా ఇలా గృహజ్యోతి కింద కరెంటు రెండు వందల యూనిట్లు ఫ్రీ అని చెప్పిండ్రు. ఇవన్నీ వాళ్ళు చెప్పినాయి మేము చెప్తున్నాం. చేసిండా చేయలేదా మీరే చెప్పాలి, అనుభవిస్తున్నది మనం కూడా. రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఎక్కడ కూడా అమలైతలేదు. ఒక గడ బుడిగ జంగాల కాలనీ అని ఉంటాయి మన Jagityal, అక్కడ ఒక రోజు ఓపెన్ చేసారు. మళ్ళీ తర్వాత సేమ్ బిల్ కొడుతుర్రు. ఎందుకు కొడుతుర్రు అంటే మాకు పైనుంచి అట్లనే ఉందని చెప్తున్నారు కరెంటు వాళ్ళు. సో ఏదైనా కూడా ఓట్ల కోసం మాత్రమే ఈ ఆరు గ్యారంటీలు ఉపాధి హామీ పనికొచ్చిన వాళ్లకు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల వరకు మేము పెంచి తీరుతామని చెప్పేసి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టారు.